అందరికీ ప్రైజ్ లార్డ్. ఆగస్ట్ 4th ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు. రెండో దినవృత్తాంతములు 20వ అధ్యాయం 17వ వచనము. యేసును గురించి విని విశ్వసించి ఆయననే దేవునిగా కలిగి జీవిస్తున్నావు. యేసయ్య మనసు కలిగి ఆయన లక్షణాలు లోకానికి కనపరుస్తున్నావు. ఆయన కోసమే జీవిస్తున్నావు కదూ. అలా జీవిస్తున్న నీకు ఒడిదుడుకులు, ఇబ్బందులు, ఆపదలు అలుముకుంటున్నప్పుడు, సమస్యలు ఎక్కువ అవుతున్నప్పుడు విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపే చూడు. నీవు అలా చూచినట్లయితే దేవుడు దయచేయు రక్షణను అనుభవిస్తావు. నీవు ఆయన కోసం జీవిస్తున్నందున నీ కోసం ఆయన దిగివచ్చి తన రక్షణ నీకు చూపిస్తాడు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమేనని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.